ఉగాది ఉగాది పచ్చడి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ముందుగా మా గురువు గారు ప్రణవ పీఠాధిపతి అభినవ శుక త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, సరస్వతీమాతకు నమస్కరిస్తూ, లక్ష్మీమాతకు నమస్కరిస్తూ, కాలపురుషునికి నమస్కరిస్తూ ఉగాది ఉగాది పచ్చడి గురించి అన్నయ్య అందించిన వివరణను వినిపిస్తున్నాను. యుగాది, ఉగాది, సంవత్సరాది అనబడే ఈ పండుగ తెలుగు ప్రజలకు ఇష్టమైన పండుగ, తెలుగువారికి మొదటి పండుగ. ఈ పండుగ ప్రకృతికి సంబంధించిన పండుగ. ఈ రోజున కొత్త పనులు ప్రారంభిస్తారు. ఈ రోజున అందరూ ఉగాది పచ్చడితో దినచర్యను ప్రారంభిస్తారు. తెలుగు సంవత్సరం ఆరంభమయ్యే సంవత్సరాది అయిన చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఈ ఉగాదిని తెలుగు ప్రజలందరూ జరుపుకుంటారు. కన్నడ, మరాఠీ ప్రజలు కూడా ఈ రోజునే ఉగాదిని జరుపుకుంటారు. యుగాది అనగా యుగము ఆరంభమైన రోజు, బ్రహ్మ సృష్టిని ప్రారంభించిన రోజు. యుగాది అనే సంస్కృత పదానికి తెలుగు రూపము ఉగాది. శిశిరంలో మోడువారిన ప్రకృతి తర్వాత వచ్చే వసంతకాలం ఆగమనంతో ప్రకృతి ఒక్కసారిగా పులకరిస్తుంది. కొత్తదనం నిండుకుంటుంది. చెట్లు చిగురిస్తాయి, పూలు వికసిస్తాయి. కోకిలల కుహూ కుహూ రావాలతో ప్రకృతి పులకరిస్తుంది. సర్వత్రా వచ్చే ఈ చైతన్యంతో అంతరంగంలో కదలికలు వచ్చి చైతన్యవంతమై నూతన ఉత్సాహం వస్తుంది. ఇది సృష్టి క్రమం. ఈ వసంతకాలంలో వచ్చే లక్ష్మిని వసంతలక్ష్మి అంటారు. చైత్రశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు వసంత నవరాత్రులు జరుపుకునే ఆచారం ఉంది. ఉగాది రోజు లక్ష్మీదేవి పూజ చేసి ఉగాది పచ్చడి నివేదన చేసిన అనంతరం పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగం చెప్పిన పండితుణ్ణి నూతన వస్త్రాలతో సత్కరించాలి. ఉగాది రోజున దక్షిణతో పంచాంగాన్ని పండితునకు దానమివ్వాలి. తిథిర్వారంచ నక్షత్రం యోగః కరణమేవ చ పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మ సాధకః.
పంచాంగము అనగా ఐదు అంగములు కలిగినది. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు అనే ఈ ఐదు కాలము యొక్క ఫలితములను చెప్పును. కార్యసాధనలో విజయము సాధించగోరు మనుజులు వీటి గురించి తెలుసుకోవాలి. పాడ్యమి మొదలగు పదహారు తిథుల గురించి తెలుసుకుని వాటి ప్రకారము ప్రవర్తించిన సంపదలను పొందుదురు. నవగ్రహాల ప్రభావముచే ఏర్పడిన ఆదివారము మొదలగు ఏడు వారముల గురించి తెలుసుకుని మసలుకున్న ఆయువు పెరుగును, కార్యలాభము చేకూరును. అశ్వని మొదలగు ఇరవై ఏడు నక్షత్రములు తెలుసుకుని అనుసరించే వారికి పాపములు నశించును. నిష్కంభము మొదలగు ఇరవై ఏడు యోగములను తెలుసుకునిన రోగ నివారణ జరుగును. భవ మొదలైన పదకొండు కరణములు తెలుసుకునిన కార్యసిద్ధి లభించును. కావున ఈ ఉగాది రోజున ఈ పంచాంగమును పఠనము చేయించుకొని శ్రవణము చేయవలెను. పంచాంగమును పఠించిన వారిని సత్కరించవలెను. ఈ ఉగాది సంవత్సరం పేరు విశ్వావసు. ఈ విశ్వావసునామ సంవత్సరం విశ్వాసానికి, నమ్మకానికి ప్రతీక. తమోగుణ ప్రధానుడైన రాహువు ఈ విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి. ఉగాది ముందు రోజున వచ్చే తొలి అమావాస్య రోజున పెద్దలను తలుచుకుంటూ వారి పేరున కార్యక్రమాలు చేసి దానాలు ఇచ్చే సాంప్రదాయం ఉంది. అందరూ తప్పక ఆచరించి పెద్దల ఆశీస్సులు పొందగలరు. ఇక ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి ఇలా చేశారంటే మీ ఇంట లక్ష్మీ తాండవిస్తుంది. ఆరు రుచులున్న ఈ ఉగాది పచ్చడిని సేవించడం ఉగాది పండుగ ఆచారం. పులుపు, తీపి, కారం, ఉప్పు, వగరు, చేదు అనే ఈ షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి. పులుపుకి చింతపండు, తీపికి బెల్లం, కారానికి మిరియాలు, వగరుకి మామిడి పిందెలు, చేదుకి వేప పువ్వు, ఉప్పదనానికి ఉప్పు. మొదట కొత్త చింతపండును పదహైదు నిమిషాలు నీటిలో నానబెట్టి తర్వాత పిప్పి తీసివేసి గుజ్జు తయారు చేసి ఉంచుకోవాలి. మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కానీ లేదా తురుముగా కానీ చేసి పెట్టుకోవాలి. వేప పువ్వును చేటలో వేసి నలిపి మొగ్గలు కాడలు లేకుండా పూరేకులను తీసి ఉంచాలి. ఇప్పుడు ఒక గిన్నెలో చింతపండు గుజ్జు వేసి అందులో మామిడి ముక్కలు, వేప పువ్వు, బెల్లం పొడి, కొద్దిగా మిరియాల పొడి, తగినంత ఉప్పు వేసి అన్నీ కలిపి ఉగాది పచ్చడి తయారు చేసి అమ్మవారికి నివేదన చేసి పూజానంతరము అందరూ సేవించాలి. ప్రతిరోజు వీలైనంత వరకు మనం తీసుకునే ఆహారంలో ఈ ఆరు రుచులు ఉండేలా చూసుకోవాలి. ఒకటి తీపి. ఈ రుచి వల్ల వాత పిత్త దోషాలు తొలగుతాయి. తక్కువ మోతాదులో స్వీకరించాలి, లేదంటే ఊబకాయం, డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. ఈ రుచి ఆయువును పెంచి శరీరాన్ని దృఢం చేస్తుంది.
రెండు, పులుపు. వాతదోషాన్ని ఈ రుచి తగ్గిస్తుంది. ఆకలిని పెంచి జీర్ణ సమస్యలను తొలగిస్తుంది. అతిగా తినకూడదు, పిత్త కఫదోషాలు వస్తాయి. మూడు, ఉప్పు. వాతదోషం తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. అధికంగా తీసుకుంటే బీపీ, గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. నాలుగు, కారం. ఈ రుచి ఆకలిని కలిగిస్తుంది, జీర్ణశక్తిని పెంచి రక్త సరఫరాను సక్రమం చేస్తుంది. ఎక్కువగా సేవిస్తే పిత్తదోషం పెరుగుతుంది. ఐదు, చేదు. ఈ రుచి ఉన్న పదార్థాలను తీసుకుంటే శరీరంలో ఉన్న వ్యర్థాలు బయటకు పోతాయి. కఫ పిత్తదోషాలు తగ్గుతాయి. కొంచెం ఎక్కువగా సేవించినా ఆరోగ్య సమస్యలు రావు. ఆరు, వగరు. ఈ రుచి ఉన్న ఆహార పదార్థాలను తక్కువగా తీసుకోవాలి, లేదంటే జీర్ణాశయంలో గ్యాస్ అధికమవుతుంది. ఈ రుచి పిత్తదోషాన్ని తగ్గిస్తుంది. రోజు మొత్తంలో ఈ ఆరు రుచులు ఉన్న ఆహార పదార్థాలను ఏదో ఒక సమయంలో తీసుకుంటూ ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ Arunodayam ఛానల్ తరపున అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మంగళం మహత్.